Nandamuri Balakrishna కథానాయకుడిగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న భారీ చిత్రం అఖండ టూ తాండవం. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అఖండ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని అందుకుందో అందరికీ తెలిసిందే. ఈ ఫోన్ కాల్ రికార్డ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది అరాచకమన్నా ఆల్ ఇండియాలో మీ లుక్ ను కొట్టేవాడు లేడు. దానవీర శూరకర్ణలో అన్న ఎన్టీఆర్ గారి లుక్ మాదిరిగా ఉంది. చరిత్ర ఉన్నంత వరకు ఈ లుక్ గుర్తుండిపోతుంది అని అభిమాని ఉద్వేగంగా మాట్లాడారు. అఖండ టూతో ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టించాలని అభిమాని ఆకాంక్షించగా డౌట్ ఏముంది అని బాలకృష్ణ ధీమా వ్యక్తం చేశారు. తన అభిమానులే కాకుండా సాధారణ ప్రేక్షకులు కూడా టీజర్ను పదే పదే చూస్తున్నారని, రాత్రంతా చూస్తే నిద్ర కూడా పట్టదని తాను వారితో అన్నట్లు బాలకృష్ణ తెలిపారు. తన తల్లిదండ్రుల ఆశీస్సులు, కళామతల్లి దీవెనలు, అభిమానుల ఆదరణ వల్లే తాను ఇలాంటి పాత్రలు చేయగలుగుతున్నానని ఆయన వినమ్రంగా చెప్పారు. దైవశక్తి, కల్మషం లేని మంచి మనసు మీకు ఉండటం వల్లే ఇలాంటి మంచి క్యారెక్టర్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి అని అభిమాని జగన్ ప్రశంసించారు. ఇక అఖండ టూ తాండవం చిత్రాన్ని దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. టీజర్తోనే అంచనాలు అమాంతం పెంచేసిన ఈ సినిమా విడుదలయ్యాక ఎలాంటి అంచనాలు సృష్టిస్తుందో చూడాలి.
టీజర్ మామూలుగా లేదండి. రాజకీయమన్నయ్య బాబా బాబా దునియాలో ఈ రేంజ్ లుక్ కొట్టేవాడే లేడన్నయ్య.
<laughs> ఆ!
ఊహలో ఊహించ ఊహించని ఎవరు లుక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నయ్య అది.
అవునవునమ్మా.
బట్ నెవర్ బిఫోర్ ఈ చరిత్ర ఉన్న రోజులు మన దానవీర శూరకర్ణలో అన్నగారి చరిత్రలో ఉన్న రోజులు ఎలా ఉండిపోయిందో ఈ ఈ లుక్ ఆ రేంజ్ లో అన్నయ్య.
హ్మ్. ఆ!
ఆ ఎమోషన్ కానీ ఇది కొట్టాలనే మనము వరల్డ్ వైడ్ అసలు
ఆ! ఇంకా డౌటేంటి? అనుమానమా? ఇంకా శివపార్వతుల ఆజ్ఞ అంతే. వాడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు అంతే.
ఏందన్నయ్య బర్త్డే మాకు జూన్ ఒకటో నుంచి పది వరకు చేస్తున్నాము. ఇది ఈ ఈ టీజర్ నుంచి సినిమా వరకు బర్త్డే చేస్తామనే
ఆ! <laughs> ఆ!
ఏంటన్నయ్య అసలు. నేను అది అంటే నాకు ఈ నైన్టీ నుంచి నైన్టీ ఇంచెస్ టీవీలో చూస్తా అంటే సరిపోవట్లే, ఇంక అంతకంటే పెద్ద సైజు లేవు.
హ్మ్. ఆ!
ఇవాళ నైట్కి ఏదో ఒకటి ప్రొజెక్ట్ వేసి చూడాల్సిందే అన్నయ్య.
ఇవాళ రాత్రి ఎవరు పడుకోరు. మన ఫ్యాన్సే మన ఫ్యాన్సే కాదు, బయట వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇప్పుడే పది సార్లు చూశారంట.
పనుకోరు అన్నయ్య. అవునన్నయ్య, మొత్తం అన్నయ్య. అవునన్నయ్య,
నేనన్నా రాత్రంతా చూస్తానన్నా, మీకు నిద్ర పట్టదు పడండి అన్న.
అవునన్నయ్య నేను చెప్పాను నేను నా క్యా లేదన్నయ్య మీ మీ
<laughs> అంతా శివుడాజ్ఞమ్మ, అంతే. పార్థివ పరీక్షల ఆశీస్సులు, ఆ పార్థివ పరీక్షల స్వరూపాలైన అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, కళమతల ఆశీస్సులు, అలాగే మా అభిమానుల శ్రేయోభిలాష శుభాశీస్సులు.
అన్నిటికీ మించి అన్నయ్య మీ దైవశక్తి, మీకున్న కల్ముషం లేని మీ మంచి మనసే అన్నయ్య మీకు ఇన్ని క్యారెక్టర్స్ వెతుక్కుంటూ వస్తున్నాయి అన్నయ్య.
<chuckles> అదే Okay okay thank you thank you.
advanced happy birthday అన్నయ్య. మేము ఇక్కడ celebration చేస్తున్నాను.
అలాగే అక్కడే చేయండి, అదే కరెక్ట్ అని అభిమానం.
నేను కొన్ని అసలు
<chuckles> పోయినా అన్నదమ్ములమే కదా.
అన్నయ్య అనేది చాలా అన్నయ్య మాట
సరే, వెరీ గుడ్ అమ్మా.
అన్నయ్య. అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య.
Thank you అమ్మా.
అన్నయ్య అన్నయ్య లవ్ you అన్నయ్య. అన్నయ్య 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 గుడ్ నైట్ అన్నయ్య.
ఓకే అమ్మా, అందరిని అడిగాను చెప్పమ్మా. శుభరాత్రి అమ్మా, గుడ్ నైట్, God bless us.
అన్నయ్య అన్నయ్య thank you అన్నయ్య.
దీర్ఘాయుష్మాన్ భవ.